ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. వీ ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు, తెలంగాణ, ఆంద్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. అలాగే నా వార్తలను చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లాస్ట్ వరకు చూసి ఒక లైక్ చేయండి. ప్రతిరోజు తాజా వార్తలు ఉంటాయి, వీడియోస్ ఉంటాయి. ప్రతిరోజు నా న్యూస్ ఛానల్లో చూసి నాలాంటి వారిని కూడా మీ కుటుంబ సభ్యునిగా ఆదరించండి. Thank you. ఈరోజు ముందుగా ఆంధ్రజ్యోతి ఆంద్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి ఆంద్రప్రదేశ్ పేపరు చూసుకుంటే పదహైదవ ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ ప్రమాణం చేయించిన రాష్ట్రపతి మోడీ, ఖార్గే, కేంద్ర మంత్రులతో పాటు మాజీ ఉపరాష్ట్రపతులు వెంకయ్య హాజరు. సీఎం చంద్రబాబు, పవన్ పల్ పవన్ కళ్యాణ్ కూడా హాజరు కాని రాహుల్ గాంధీ, ఇతర విపక్ష నేతలు. మూడేళ్లలో రాజధాని తొలి దశ, ప్రతి పని పూర్తి చేస్తాం, ప్రధానితో ప్రారంభింప చేస్తాం చంద్రబాబు. అమరావతిని అభివృద్ధి పరిమితం చేసి చిన్న మున్సిపాలిటీగా మిగిలిపోతుంది. మహానగరంలా మలసాలంటే గుంటూరు, విజయవాడ, తెనాలి కలుపుకొని వెళ్ళాలి. అమరావతిలో ఒక రైతుకు అన్యాయం జరగనివ్వం, వారితో మాట్లాడి విస్తరణకు భూములు తీసుకుంటాం. విమర్శలకు భయపడితే అభివృద్ధి జరగదు. జనవరి కల్లా అమరావతిలో క్యాంటీన్ మిషన్. మరో జగన్నాటకం, అమరావతిపై మళ్లీ బూటకం. ఈసారి సజ్జల మాయమాటలు. జగన్ మళ్ళీ అధికారం లేకొస్తే విశాఖకు వెళ్లరు, ఇక్కడ నుంచే పాలన సాగిస్తారు. రైతుల ప్లాట్లు అభివృద్ధి చేసి విలువ పెంచుతాం. అమరావతిలో ఉన్న కట్టడాలు చాలు, సచివాలయం భవనాలు ఉన్నాయి కదా, కొత్త నిర్మాణాలు అవసరం లేదు. ఇది సజ్జల రామకృష్ణారెడ్డి సూద్దులు. రెండు వేల పంతొమ్మిదికి ముందు నాటి డ్రామా మళ్ళీ మొదలు. ప్రథమ చికిత్సకే పరిమితం కావాలి, పరిధి దాటి చట్టపరంగా చర్యలు తప్పవు. ఆర్ఎంపీ, పిఎంపీ గ్రామీణ వైద్యులకు A P medical council chairman Sriharirao హెచ్చరిక. శ్రీవారిని దర్శించుకున్న నిర్మలా సీతారామన్. రిషికొండను మ్యూజియంగా మార్చండి, అమరావతిలో జూ, బొటానికల్ గార్డెన్ ఏర్పాటు చేయాలి. ముఖ్యమంత్రి చంద్రబాబుకు బివి రాఘవులు లేఖ. పదహైదవ ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ ప్రమాణం. త్వరలో భారత్కు ట్రంప్.
ఓపెన్ అవినీతి, ఓపెన్ స్కూల్స్ ఫలితాల వెనుక భారీ దందా. ఉమ్మడి కృష్ణా జిల్లాలో పది కోట్ల వరకు వసూలు. వైసీపీ ప్రభుత్వ హయాంలో మొదలుపెట్టిన ఓ గ్యాంగ్ మూడేళ్లుగా కొనసాగుతున్న వ్యవహారం. విద్యాశాఖ అధికారులు కార్యాలయంలో వారితో కుమ్మక్కై గతంలో ఆరోపణలు వచ్చిన మొక్కుబడిగా చర్యలు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి కమిషనర్ ఫిర్యాదు విషయంలో వెలుగులోకి. మీరే తేల్చుకోండి. తహసీల్దార్ అట్కో పదోన్నతులపై కృష్ణా డిఆర్ఓ ఆఫర్. నాన్నపై నేరాల చిట్టా, కుమార్తె హత్య కేసులో నిందితుడిపై పిట్ ఎన్డీపీఎస్. బాలిక లభించని బాలిక మృతదేహం, నిందితుడిపై పది కేసులు. దోపిడీ అత్యాయత్నం కేసుల్లో నిందితుడు. పవన్ కళ్యాణ్పై వైసీపీ కార్యకర్త అనుచిత వ్యాఖ్యలు. ఆర్ఎంపీ ఇంటి వద్ద జన సైనికులు ధర్నా. సత్రపాలెంలో ఉద్రిక్తత, ఇరు వర్గాలపై కేసులు నమోదు. దసరా ఉత్సవాల ఏర్పాట్లు ముమ్మరం. ఇంద్రకీలాద్రిపై వాటర్ ప్రూఫ్ టాపుల నిర్మాణ పనులు శరవేగంగా పనులు, షెడ్ల నిర్మాణం, బారికేడ్ల ఏర్పాటు. దసరా పనుల్లో నాణ్యత పాటించాలి కలెక్టర్. నారికంపూడు భూమి దేవుడు మాన్యం కాదు, అబద్ధపు రాతలతో విషం చిమ్ముతున్న జగన్ పత్రిక. తప్పుడు కథనాలపై ఎమ్మెల్యే కొలికపూడి ఖండన. అమరావతిపై జగన్ కుట్రలు మళ్లీ మొదలయ్యాయి. మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు. నియంత్రణలో కేసులు, కలెక్టర్. పేదలకు అండా పీఎం సహాయ నిధి, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్. పూడికతో నిండిన మురుగు కాలువలు. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంద్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు, నమస్తే తెలంగాణ, సాక్షి దినపత్రికలు కూడా చూద్దాం. ఈనాడు తెలంగాణ ఈనాడు తెలంగాణ దినపత్రిక చూసుకుంటే ముందుగా ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ ప్రమాణం. హాజరైన ప్రధాని మోడీ, కేంద్ర మంత్రులు, తెలుగు రాష్ట్రాల గవర్నర్లు. హైదరాబాద్ చుట్టూ మూడు రైల్వే టెర్మినళ్లు, ఔటర్కు రీజనల్ రింగ్ రోడ్డుకు మధ్యలో నిర్మాణాలు. దక్షిణ మధ్య రైల్వే ప్రణాళికలు రాష్ట్ర ప్రభుత్వానికి తెలిపిన అధికారులు. డ్రిల్లింగ్, బ్లాస్టింగ్ పద్ధతిలో ఎస్ఎల్బిసి సొరంగం పనులు. టీబీఎం విధానానికి స్వస్తి. సాంకేతిక సమస్యల దృష్ట్యా ప్రభుత్వ నిర్ణయం. దక్షిణాది కుంభమేళాల గోదావరి పుష్కరాలు. బాసర నుంచి భద్రాచలం వరకు ఆలయాల అభివృద్ధి. ఒకరోజు రెండు లక్షల మంది వచ్చినా ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు. శాశ్వత ప్రాతిపదికన పనులు సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు.
మంజీరాపై రబ్బర్ డ్యాం కామారెడ్డి జిల్లాలో నిర్మించే యోచన నలభై వేల ఎకరాల ఆయకట్టు సాగు లక్ష్యం ఐ సాగు లక్ష్యం ఐదు వందల ఇరవై కోట్ల అంచనాతో ప్రతిపాదనలు. ఇంకా చూసుకుంటే ముఖ్యంగా కారుతో ఢీకొట్టి నలభై లక్షల దోపిడీ, పారిపోతుండగా బోల్తాపడ నిందితుల కారు ఎయిట్ పాయింట్ ఫైవ్ లక్షల వదిలేసి మిగతా సొమ్ముతో పరారీ. హైదరాబాద్ శివార్లో ఘటన. హైదరాబాద్ శివార్లో పట్టపగలు సినీ పక్కీలో దారి దోపిడీ జరిగింది. నలభై లక్షలను ఇద్దరు వ్యక్తులు కారులో తీసుకెళ్తుండగా వెనుక నుంచి కారుతో వచ్చి ఢీకొట్టి నిందితులు తుపాకీ కత్తితో బెదిరించి డబ్బులు దోసుకెళ్లారు. విద్యార్థినితో ఉపాధ్యాయుడు అసభ్య ప్రవర్తన, పోక్సో కేసు నమోదు. పాఠశాలలో విద్యార్థినితో అసభ్యకంగా ప్రవర్తించిన ఉపాధ్యాయుడిపై పోక్సో కేసు నమోదైంది. మహబూబ్ నగర్ మొదటి పట్టణ రానా సిఐ అప్పయ్య తెలిపిన ప్రకారం మహబూబ్ నగర్ నగరపాలక పరిధిలో ఓ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్న రమేష్ అనే ఉపాధ్యాయుడు విద్యార్థులతో అసభ్యంగా ప్రవర్తించడంతో బాధితులు సి టీం దృష్టికి తీసుకెళ్లారు. వణికిని మల్లంపల్లి, ఇందుర్తి నేడు ఐదు జిల్లాల్లో అతి భారీ వర్షాలు. నేపాల్ తాత్కాలిక ప్రధానిగా సుశీలా కార్కి. హోటల్కు నిప్పు, భారత మహిళ మృతి. ఇంకా చూసుకుంటే ఈనాడులో ఇంకా బొగ్గు గనుల వేలంలో సింగరేణి గత పాలకుల సమస్య పాల్గొనకుండా అడ్డుకున్నారు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. దక్షిణాది కుంభమేళల గోదావరి పుష్కరాలు. ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ ప్రమాణం. పదహైదు నుంచి వృత్తి విద్యా కళాశాలలు బంద్. విద్యా మండలి చైర్మన్కు విద్యా సంస్థల సమైక్య నోటీస్. సహాయ ఆచార్యుల నియామక వీసీల ఏకాభిప్రాయం. వివాహేతర సంబంధానికి అడ్డొచ్చిందని రెండేండ్ల కుమార్తెను చంపి పూడ్చిపెట్టిన తల్లి. వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉందని తన రెండేండ్ల కన్న కూతురిని ప్రియుడితో కలిసి దారుణంగా హత్య చేసి పూడ్చిపెట్టి పారిపోయిన అమానవీయ ఘటన మెదక్ జిల్లాలో జరిగింది. వంద రోజుల్లో మేడారం ఆధునీకరణ పొంగులేటి. వచ్చే వందేండ్ల అవసరాలకు దృష్టిలో పెట్టుకొని పనులు.
చూసుకుంటే ముఖ్యంగా సుంకాల దెబ్బను కాచుకోవాలంటే భారత ఆర్థిక పరిస్థితి సంవత్సరంలో ఎనిమిది వేల ఆరు వందల కోట్ల డాలర్ల విలువైన ఎగుమతులను అమెరికాకు పంపింది. డిజిటల్ సార్వభౌమత్యం ఎంత దూరం? ఇంకా మెయిన్గా చూసుకుంటే ఆదర్శ పాఠశాలల జల దిగ్బంధం. సైదాపూర్ మండలంలో గురువారం రాత్రి కురిసిన వర్షంతో సోమవారం గ్రామ ఆదర్శ పాఠశాల చుట్టూ వరద చేరింది. అందులో ఉన్న విద్యార్థులు ఆందోళన చెందారు. కరువు తీరా వాన. గ్రామాల శివారులో లోవెల్ వంతెనపై వరద చేరడంతో వాహనాలు రాకపోకలు నిలిచిపోయినాయి. జిల్లాలో వర్షపాతం వివరాలు ఇలా. కరీంనగర్ జిల్లాలో గురువారం ఉదయం నుంచి శుక్రవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల వరకు కురిసిన వర్షపాతాలు. నూట డెబ్బై ఐదు ఎకరాల్లో దెబ్బతిన్న పంటలు. కరీంనగర్ హుజూరాబాద్ మండలంలో ఆరు గ్రామాల్లో నూట డెబ్బై ఐదు ఎకరాల వరి పంటకు నష్టం జరిగింది. ఇళ్లను చుట్టుముట్టిన వరద, కాలనీవాసులు ఆందోళన. ఎక్కడికి వెళ్ళేది, ఎవరికి చెప్పేది? బల్దియా కార్యాలయంలో ప్రజలకు తప్పని గందరగోళం. కరీంనగర్ నగరపాలక సంస్థ కార్యాలయాన్ని ఆధునీకరణ చేయడంతో కార్పొరేట్ స్థాయిలో కనిపిస్తుంది. ఇదేనండి వీనాడు తెలంగాణ. నెక్స్ట్ నమస్తే తెలంగాణ, సాక్షి ఆంద్రప్రదేశ్ చూద్దాం. సాక్షి ఆంద్రప్రదేశ్ సాక్షి ఆంద్రప్రదేశ్ పేపర్లోని ముఖ్యాంశాలు చూసుకుంటే, అమరావతి విస్తరణకు మరింత భూమి, ఇక్కడతో ఆపేస్తే అది చిన్న మున్సిపాలిటీగానే ఉంటుంది. విమానాశ్రయం పరిశ్రమలు వస్తేనే అక్కడ భూములకు విలువ పెరుగుతుంది. రా రాజధాని ల్యాండ్ మానిటైజేషన్ ప్రాజెక్టు ముఖ్యమంత్రి చంద్రబాబు. క్యాంపు భరతం పట్టేస్తా. కర్నూలు బీసీ క్యాంపు క్వార్టర్స్పై ఇద్దరు కీలక ప్రజాప్రతినిధులు కన్ను. మినీ క్రికెట్ స్టేడియం లీజు పేరుతో అత్యంత ఖరీదైన స్థలాన్ని కాజేసే కుట్ర. డెబ్బై ఏండ్ల కిందట నిర్మించిన క్వార్టర్స్లను కూల్చేయాలని కూటమి సర్కారు ఆదేశాలు. క్వార్టర్లను ఖాళీ చేయాలని ఉద్యోగులు ఇతరులకు నోటీసులు. నీళ్లు, విద్యుత్ సరఫరా నిలిపివేసిన అధికారులు. వంద ఏండ్ల నాటి భారీ వృక్షాలతో చిన్నపాటి అరణ్యాన్ని తలపించేలా బీసీ క్యాంపులు.
ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ ప్రమాణం. ఆయన ప్రమాణం చేయించిన రాష్ట్రపతి. హాజరైన ప్రధాని మోడీ, అమిత్ షా, మాజీ ఉపరాష్ట్రపతి. కాంగ్ కార్యక్రమానికి రాని కాంగ్రెస్ చీఫ్ ఖార్గే, రాహుల్. ఇంగ్లీష్లో ప్రమాణం చేసిన రాధాకృష్ణన్ అనంతరం రాజ్ఘాట్లో నివాళులు. తప్పుడు సాక్ష్యాలు, అసత్య ప్రచారాలు సిట్ ద్వారా చంద్రబాబు కూటమి ప్రభుత్వ పన్నాగం. ఎల్లో మీడియా ద్వారా దుష్ప్రచార కుతంత్రం. న్యాయవాది, వ్యాపారవేత్త నర్రెడ్డి సునీల్ రెడ్డి కార్యాలయంలో సోదాల పేరుతో హైడ్రామా. ఆయన తరపు న్యాయవాదులను నాలుగు గంటల పాటు అడ్డుకున్న సిట్. తమతో పాటు బ్యాగు తీసుకెళ్లిన సిట్ అధికారులు సోదాల సమయంలో ఓ ప్రైవేటు వరం వాహనం రాక ఆ వాహనంలో నుంచి కూడా బ్యాగులు. భూసేకరణకు భూములు ఇవ్వాలని వేధిస్తున్నారు. అంగీకరించకపోవడంతో సిఆర్డీఏ కమిషన్ బెదిరించారు. భూసేకరణకు కింద కింద ఇవ్వని మా భూములను జీవీ ఎస్టేట్స్ అండ్ హాస్టల్స్ సంస్థకు కేటాయించారు. బంగాళాఖాతంలో అల్పపీడనం, వచ్చే మూడు రోజులు ఉత్తరాంధ్ర కోస్తాల్లో వర్షాలు. ఉక్కు సంకల్పంతో ప్రజా ఉద్యమం. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వద్దని పార్లమెంట్లో ప్రస్తావిద్దాం. ఇంకా చూసుకుంటే సాక్షి ఆంద్రప్రదేశ్ మిగతా వార్తలు కూడా చూద్దాం. చేయని తప్పుకు శిక్ష అనుభవిస్తున్న ఏసీబీ కోర్టుకు హాజరైన సందర్భంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆవేదన. లోకేష్ సవాలుకు సిద్ధం, ఏ ఆలయ ఏ ఆలయంలో అయినా ప్రమాణం చేస్తా. ఇంకా చూస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఏసీబీ కోర్టుకు హాజరైన సందర్భంలో ఏం చెప్తున్నాడంటే, చేయని తప్పుకు శిక్ష అనుభవిస్తున్నా, ఎన్నో ఏళ్లుగా వేద పాఠశాల నడుపుతున్నా, మద్యము వల్ల తండ్రి తమ్ముడిని కోల్పోయా, తప్పు చేయకపోయినా కూడా నన్ను వేధిస్తున్నారు. మద్యముపై అక్రమ కేసులు రిమాండు పద్దెనిమిదికి పొడిగింపు. తప్పుడు సాక్ష్యాలు, అసత్య ప్రచారాలు సిట్ ద్వారా చంద్రబాబు కూటమి ప్రభుత్వం పన్నాగం. మోహిత్ ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ పంతొమ్మిదికి వాయిదా. పదహైదు పదహారు తేదీల్లో కలెక్టర్ల సదస్సు. కూటమి నాయకులు చేయకూడని తప్పులు చేస్తున్నారు. వైఎస్ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాగానే తగిన గుణపాఠం చెప్తాం. జనసేన మూకల దాడికి గురైన కార్యకర్తలు గిరిధర్, సతీష్కు వైఎస్ జగన్ పరామర్శ. బాబు కట్టుకథకు సిట్ పిట్టకథల జోడింపు. అబద్ధాల పునాదులతో తెరపైకి లిక్కర్ స్కామ్. వైఎస్ఆర్సీపీ నేత అంబటి రాంబాబు.
ఇంకా చూసుకుంటే సాక్షి ఆంద్రప్రదేశ్ చూసుకుంటే నారా సూరపానంపై మహిళలు కన్నెర్ర. ప్రకాశం జిల్లా మంచికలపాడులో బెల్ట్ షాపులపై మహిళలు దాడి. బాధిత కుటుంబాలకు వైఎస్ఆర్సీపీ పరామర్శ. తురకపాలెం విజయవాడలో పర్యటించిన పార్టీ పెద్దలు. అచ్చెన్నాయుడు నోరేనా? మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. కొలిక్కిరాని డిగ్రీ ప్రవేశాలు. అప్పుల బాధతో యువ రైతు ఆత్మహత్య. వారంలో పదహైదు వందల కోట్ల ఆలయాల భూముల దోపిడీ. పోతున మహేష్. జనాభా ప్రాతిపదికన బీసీలకు రిజర్వేషన్లు అమలు చేయాలి. ఇదేనండి సాక్షి ఆంద్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా చూద్దాం. నమస్తే తెలంగాణ నమస్తే తెలంగాణ పేపర్లోని వార్తలు, మెయిన్ వార్తల్లో చూద్దాం. నేపాల్ తాత్కాలిక ప్రధానిగా సుశీల కర్కి ప్రమాణం చేయించిన దేశ అధ్యక్షుడు. ఎమర్జెన్సీ విధించే యోచన ఆరు నెలల్లోగా ప్రతిపా ప్రతినిధుల సభకు ఎన్నికలు. పట్టపగలే దారి దోపిడీ. కారులో వెళుతున్న స్టీల్ వ్యాపారి సిబ్బందిపై దాడి. కండల్లో కారెమ కొట్టి నగదు లాక్కున్న ముఠా. పారిపోతుండగా కారు బోల్తా. శంకరపల్లి ఘటన. డమ్మీ గన్ను చూపించి నలభై లక్షల చోరీ. నట్ట నడి సిటీలో హత్య. రియల్టర్ను పొడిచి చంపిన రౌడీ షీటర్లు. జనమంతా చూస్తుండగానే దారుణం. కుషాయిగూడ మంగాపురంలో ఘటన. మర్డర్ తర్వాత తాపీగా వెళ్ళిన నిందితులు. ఎల్లుండి నుంచి కాలేజీల బంద్. ఫీజు రిమెంబర్స్మెంట్ బాకీ పదివేల కోట్లు. ఒక్క రూపాయి విడుదల చేయని కాంగ్రెస్ సర్కార్. ఈ నెలాఖరులోగా ఇవ్వకుంటే ఉద్యమము తప్పదు. పోలీసు ఉద్యో ఉద్యోగార్ పోలీసు ఉద్యోగార్థుల జంగ్ సైరన్. ఇరవై వేల పోలీసు పోస్టులతో నోటిఫికేషన్కు డిమాండ్. పోలీసు నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో సమావేశాలు. మేడారం అపచారం రాసినందుకు నమస్తే తెలంగాణపై చిందులు. మేడారం మాస్టర్ ప్లాన్పై ఆదివాసుల అభిప్రాయాన్ని వెల్లడించినందుకు నిందలు. స్థానిక నాయకులను ఉసు ఉసుగొలిపి బెదిరింపులు. నమస్తే తెలంగాణ కథనాలు అబద్ధమైతే మాస్టర్ ప్లాన్లో మార్పులెందుకు చేశారు? పూజారులు ప్రతినిధులతో భేటీలెందుకు?
నేడు గ్రూప్ టూ సర్టిఫికేట్ వెరిఫికేషన్. మరో మూడు రోజులు వర్షాలు. బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావం. కరీంనగర్, మెదక్, రంగారెడ్డి జిల్లాలో అతి భారీ వర్షాలు. హైదరాబాద్ వాతావరణం కేంద్రం వెల్లడి. ఎమ్మెల్యే చోరీ మాట్లాడే ఏమి? రాహుల్ సిగ్గుపడు. ఆ ఎమ్మెల్యేలు కప్పుకున్నది కాంగ్రెస్ కండవా కాదా? వాళ్ళు మిమ్మల్ని కలవలేదా? ఆ అబద్ధాలను సమర్థిస్తారా? రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని నీతులు చెప్పడమా? రాహుల్, మీరు చెప్తున్న ఓటు చోరీ కంటే దారుణమిది. ఫిరాయింపుల రాజకీయాలపై ద్వంద్వ వైఖరి ఎందుకు? బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్నల వర్షం. మా ప్రభుత్వం మళ్ళీ వస్తుందో లేదో, నేను గెలిచినా మా పార్టీ గెలుస్తుందో లేదో తెలియదు. అందుకే నేను ఇలాంటి హామీలు ఇవ్వదలుచుకోలేదు. ఆదిలాబాద్ పర్యటనలో మంత్రి జూపల్లి కృష్ణారావు వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వీడియోలు వైరల్. రైతు గోస చూపినందుకు టీ న్యూస్ ప్రతినిధిపై అక్రమ కేసు. గర్భిణీలకు కుళ్ళిన కోడిగుడ్లు అంగన్వాడీ కేంద్రాల ద్వారా బాలింతలకు పంపిణీ. సీతక్క ఇలాకాలో ఘటన. నిజాలు దాసి నిసిగ్గుగా బొంకి. అర్హత వేటు నుంచి తప్పించుకునేందుకు ఫిరాయింపు ఎమ్మెల్యేల ప్లాట్లు. ప్రజాస్వామ్యాన్ని అసహ్యం చేసిన స్పీకర్ నోటీసులు, జవాబు లేఖలు. యూరియా కొరతపై కన్నెర్ర. పలుచోట్ల రోడ్డెక్కిన రైతులు. సుద్దాల్లో పురుగుల మందు డబ్బాతో అన్నదాతలు ఆందోళన. ఇంకా చూసుకుంటే చౌటుప్పల్ ఆర్డీఓ కార్యాలయం ముట్టడి. రీజనల్ రింగ్ రోడ్డు భూ నిర్వాసితులు యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ ఆర్డీఓ కార్యాలయాన్ని శుక్రవారం ముట్టడించారు. ఇంకా చూసుకుంటే నమస్తే. యూరియా ఇంకెప్పుడయ్యా? రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండేళ్లు కావస్తున్నది. మరి ఈ కాలంలో రాష్ట్రానికి ఏం జరిగింది? వారు చేసిన పనులేంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలను ఎతకాల్సిన పని లేదు. తెలంగాణ వచ్చినాక పదేళ్లలో కనిపించని దృశ్యాలను నేడు చూస్తున్నాం. వినకూడని మాటలు వింటున్నాం. ఇదే కాంగ్రెస్ సాధించింది.
ఇక చూసుకుంటే ఫీజు బకాయిలపై ఉమ్మడి పోరు, యజమాన్యాలు కలిసి రావాలి, స్టూడెంట్స్ను ఇబ్బందులు పెట్టద్దు. దళిత గిరిజన విద్యార్థులతో చెలగాటం. ఆరు నెలల వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. ప్రైవేటు కాలేజీల్లో పనిచేస్తున్న సిబ్బందికి ఆరు నెలల నుంచి వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. త్వరలో సతీష్ గడాతో ఇరిగేషన్ శాఖ భేటీ. సమ్మక్క సాగర్లకు ఎన్ఓసి జారీపై చర్చ. నోటిఫికేషన్ల కోసం పదహైదు నుండి ఆమరణ దీక్ష. నిరుద్యోగ హక్కుల వేదిక అధ్యక్షుడు అశోక్ కుమార్. ఇదేనండి నమస్తే తెలంగాణ పేపర్. నాలుగు దినపత్రికలు, రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూసినాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ప్రతిరోజు నా ఛానల్లో బ్రేకింగ్ న్యూస్ వస్తాయి, బ్రేకింగ్ వీడియోస్ వస్తాయి. దయవుంచి అందరూ ఆదరించండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.